తంగేడు పువ్వు ముచ్చట్లు, గునుగు పువ్వు సంబరాల మధ్య ఆడపడుచులు ఆనందహేళకు ముందుగా జరుపుకునే బొడ్డెమ్మ పండుగ మహబూబాబాద్ జిల్లాలో వైభవంగా నిర్వహించుకుంటున్నారు. కొత్తగూడ మండలం పొగలపెల్లిలో పిల్లలు, యువతులు కలిసి ఒక పీటపై గుండ్రంగా బొడ్డెమ్మను తయారు చేసి దాని చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ గౌరమ్మను పూజించారు. బొడ్డెమ్మను 9 రోజులు పూజించిన తర్వాత తొమ్మిదో రోజున యువతులు ఉపవాసముండి గౌరమ్మకు నైవేద్యం తయారు చేస్తారు. అదే రోజు సాయంత్రం పూలతో అలంకరించిన బొడ్డెమ్మను సమీపంలోని కాల్వల ఒడ్డుకు తీసుకెళ్లి గంగమ్మ ఒడిలో చేర్చుతారు. మరుసటి రోజు నుంచే ఎంగిలిపూలు బతుకమ్మ ప్రారంభమవుతుంది.
మేము బొడ్డెమ్మ పండుగ, బతుకమ్మ పండుగ కంటే ముందు బొడ్డెమ్మ పండుగ చేసుకోవాలని పుట్టమట్టి తీసుకొచ్చి ఒక పీట మీద 5 మెట్లు కట్టి దాన్ని ప్రతిరోజు ఎర్రమట్టితో అలికి కుంకుమ, పసుపు, తెల్లబొట్టు పెట్టి ముగ్గులేసి ప్రతిరోజు ఒక దాన్ని బొడ్డెమ్మ పైన ఒక కలశం పెట్టి అందులో ఒక గౌరమ్మని చేసి పెట్టేసి కలిసి ఆడుకుంటూ సాయంత్రం ఆట ఆడిన తర్వాత బొడ్డెమ్మను కొంచెం నిద్రపుచ్చి ఓ మంగళారతి పాట పాడి పెట్టేసి 9 రోజుల తర్వాత తీసుకెళ్లి నిమజ్జనం చేసి తర్వాత తెల్లారి బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ. ఇది ఎందుకంటే బతుకమ్మ పండుగ కంటే ముందు గౌరమ్మ బొడ్డెమ్మని చేసి ఆడాలని మా ఊరు అందరూ తరాల నుంచి ఇట్లా ఈ పండుగ జరుగుతుంది కాబట్టి మేము కూడా చేసుకుంటున్నాం.
చైత్రమాస ఎంగిలి పూల బతుకమ్మ ఆడుకొని తొమ్మిదో రోజు ఆడుకొని తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ ఆడుకొని పెద్దలు, చిన్నలు, పిల్లలు, ముసలోళ్ళు అందరూ ఆడి నిమజ్జనం చేస్తారు.